Hello friends, welcome to Rishu Creations. Friends, ఇక రేపటి కథలో వసుధారని ప్రేమగా రెడీ చేస్తున్న రిషి. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక కథలో అయితే వసుధార వంక అలానే చూస్తూ ఉంటాడు కదా రిషి. ఇక వసుధార ఎందుకు రిషి సార్ అలా చూస్తున్నారని అడగడంతో వసుధార అని చెప్పి ఇక ప్రేమగా దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక ఏంటి సార్ ఈరోజు చాలా కొత్తగా చూస్తున్నారని అడుగుతూ ఉండడంతో నువ్వు చాలా అందంగా ఉన్నావు వస్తారా, అలాగే ఇక మీదట నీకు నేను అస్సలు దూరంగా ఉండలేనని చెప్తూ ఉంటాడు. అలాగే వస్తారా కూడా నేను కూడా ఇక మిమ్మల్ని దూరం చేసుకోలేను సార్, ఒక్క క్షణం కూడా మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేనని చెప్పి ప్రేమగా మాట్లాడుకుంటారు. ఆ తర్వాత రిషి వస్తారా భుజం పైన చేవేసి పద వస్తారని ఇద్దరు గదిలోకి అయితే వెళ్తారు. ఇక వస్తారని అలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ ఉండడంతో వసుధార ఏమైంది రిషి సార్ ఈరోజు ఇంతలా నన్ను ప్రేమగా తీసుకుంటున్నారు దగ్గరికి, ఒకవేళ శైలేంద్ర వాళ్ళు చూస్తే అని అంటూ ఉంటుంది. దాంతో ఎవ్వరూ చూడర్లే వస్తారా, అందుకోసమే కదా డోర్ గడియ కూడా పెట్టాను, అయినా ఈరోజు నేనే నిన్ను కాలేజ్కి రెడీ చేస్తానని అంటాడు. దాంతో వస్తారా ఏంటి సార్ మీరు నన్ను రెడీ చేస్తారా అని అడుగుతూ ఉండడంతో అవును వస్తారా, రా ఇలా నువ్వు వచ్చి కూర్చో అని చెప్పి ఇక వసుధారనైతే చాలా అందంగా రెడీ చేస్తూ ఉంటాడు. ఇక వసుధార కూడా రిషి వంక అలానే చూస్తూ ఉంటుంది. ఇక రిషి చూసావా ఎంత అందంగా ఉన్నావో అని అంటుండడంతో అయినా ఎవరు రెడీ చేసింది నా రిషి సార్ కదా అని అంటుంది. దాంతో రిషి అయినా నువ్వు అసలు ఎంత అందంగా ఉంటావు వస్తారా అని చెప్పి వస్తారని ప్రేమగా అలా ముద్దయితే పెట్టబోతూ ఉండగా ఇక డోర్ సౌండ్ అయితే వస్తుంది. దాంతో రిషి ఇచ్చి ఎవరు డిస్టర్బ్ చేస్తున్నారు అని అంటుండడంతో ఇంకెవరు ఉంటారు ఆ శైలేంద్రే అయి ఉంటాడని అంటుంది. దాంతో రిషి ఎవరైనా కానీ నేను మాత్రం డోర్ తెరవనని అంటాడు. దాంతో వస్తారా అయ్యో అలా అంటే ఎలా సార్, వచ్చింది ఎవరో ఏమో, ఒకవేళ మామయ్య అయ్యి ఉంటే అని అంటుండడంతో డాడ్ అలా ఏం మన ఇద్దరిని డిస్టర్బ్ చేయరు, ఏంటి వస్తారా నా మూడంతా పాడు చేస్తున్నావు, అయినా నేను ఎంతో ప్రేమగా నీ దగ్గరికి వస్తే నువ్వు అలా చెప్తావా అని అంటూ ఉంటాడు. దాంతో ఇక వస్తారా ప్లీజ్ సార్ ఒక్కసారి డోర్ తెరవండి, ఎవరో ఆ వంతున ఇక డోర్ కొడుతున్నారు కదా అని చెప్పడంతో ఛీ అని చెప్పి ఇక రిషి డోర్ తెరిచేసరికి శైలేంద్ర ఉంటాడు. దాంతో ఇక శైలేంద్రని చూసి ఏంటన్నయ్య అని అంటుండడంతో ఏం చేస్తున్నారా లోపల, అయినా ఇంతసేపు నుంచి డోర్ కొడుతుంటే వినిపించడం లేదా, ఎందుకు డోర్ తీయలేదు అని అంటుండడంతో దాంతో అది కాదన్నయ్య అని అంటుండగా వస్తారా ఎవరు రిషి సార్ అని అంటుంది. దాంతో ఇక శైలేంద్రని చూసి అయినా నీకేం పని, ఎందుకు పదే పదే రిషి సార్ని పిలుస్తున్నావు అని చెప్పడంతో అదేం లేదు వస్తారా కాలేజ్ గురించి ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని అంటాడు. దాంతో ఇక ఏం ఇంపార్టెంట్ విషయం నాతో చెప్పు అని అంటుండడంతో, అయ్యో అవన్నీ నీతో చెప్పలేను, ప్లీజ్ రిషిని ఒక్కసారి బయటికి తీసుకెళ్ళి మాట్లాడేసి వస్తానని అంటుండడంతో ఇక రిషి కూడా వస్తారా ఇప్పుడే వస్తానని చెప్పి శైలేంద్రతో బయటికి వెళ్తాడు. ఇక శైలేంద్ర ఏంటన్నయ్య అని అంటుండడంతో రిషి నాకు ఈరోజు ఏం కలొచ్చిందో తెలుసా రంగా అని చెప్పి తన మరదలు వచ్చి గొడవ చేసినట్టు మొత్తం చెప్తాడు. దాంతో అయినా తనెందుకు వస్తుంది అన్నయ్య ఇక్కడికి అని అంటుండగా, అమ్మో అదంతా నాకు తెలియదు, ఇప్పుడు మనం వెంటనే మీ ఊరికి వెళ్ళి మీ నాయనమ్మకి ఆ సరోజకి నువ్వు మొత్తం చెప్పాలి, వాళ్ళు ఏ క్షణంలో అయినా ఇక్కడికి వస్తారేమోనని నాకు గుండెల్లో గుబులుగా ఉంది, అలా వస్తే నా ప్లాన్ మొత్తం ఫ్లాప్ అవుతుంది, ఇక మా నాన్న నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతాడు అని చెప్తుండడంతో, ఏంటన్నయ్య నువ్వు మరీ ఇంత భయస్థుడివా అని అంటుండడంతో, అయినా వస్తే నీకేం ప్రాబ్లం ఉంది, నాకే కదా ప్రాబ్లం, నేను చెప్పినట్టు వెళ్దాం పదా అని చెప్పడంతో, సరే అయితే వస్తారా అడిగితే నేనేం చెప్పాలి, అందుకోసమే తనతో ఏదో ఒకటి చెప్పొస్తాను, నువ్వు ఇక్కడే ఉండని చెప్పి గదిలోకి వెళ్తాడు. ఇక వస్తారా ఏంటి రిషి సార్ అని అంటుండడంతో, సరే నేను ఊరికి వెళ్తున్నానని అంటాడు. ఎందుకు సార్ అని చెప్పడంతో ఇక శైలేంద్ర చెప్పిందంతా చెప్తాడు. దాంతో సరే సార్ ఆ సరోజ వస్తే నన్ను ఇక్కడ చూస్తే మీరు తను చెప్పడం కాదు నా గురించి కూడా చెప్పేస్తుంది, అప్పుడు మీరు రిషి అని తెలుస్తుంది కదా అని చెప్పడంతో, అవును వస్తారా అందుకోసమే నేను కూడా వెళ్తున్నాను అని చెప్పి ఇక వస్తారని ముద్దు పెట్టుకొని, బాయ్ వస్తారా నువ్వేదో ఒకటి మేనేజ్ చేయి డాడీతో చెప్పని చెప్పి ఇక శైలేంద్రతో పాటు ఊరికైతే వెళ్ళి అక్కడ వాళ్ళ నాయనమ్మతో సరోజతో ఇలా రిషిలా యాక్టింగ్ చేస్తున్నానని ఒక మంచి పని కోసం పని అయ్యాక నేనే వస్తానని చెప్పైతే వాళ్ళతో చెప్పి ఇక అక్కడి నుంచి అయితే ఇద్దరు తిరిగి వస్తూ ఉంటారు. ఇక దాంతో శైలేంద్ర అమ్మయ్య నా ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది, ఇక ఆ సరోజ ఇక్కడికి రాదని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో రిషి ఇప్పుడు నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది, సరోజ అక్కడికి వస్తే నేను రిషిని అని తెలిసిపోతుంది వస్తారని చూస్తుంది కాబట్టి అని హ్యాపీగా నవ్వుకుంటూ, ఇది నీ ప్లాన్ కాదు అంతా నా ప్లాన్ అని చెప్పి ఇక హ్యాపీగా అయితే నవ్వుకుంటూ ఉంటాడు రిషి. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.